Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. మిస్సమ్మని ఏమైనా తినమని నిర్మలమ్మ గారు సదాశివం గారు అంటుండగా, లేదత్తయ్య గారు, పిల్లలు ఇంటికి క్షేమంగా వచ్చే వరకు ఉపవాసం ఉంటానని దేవునికి మొక్కుకున్నాను అని అంటూ వాళ్ళని మళ్ళీ మరొక ప్రశ్న అడిగే అవకాశం ఇవ్వకుండా బాధగా బాగి కిచెన్లోకి వెళ్తూ ఉండగా, పిచ్చిది పిల్లల్ని ఎంతలా ప్రేమిస్తుంది. బాగి ప్రేమ పిల్లలకి అమర్కి అర్థమైతే చాలా బాగుంటుంది. వాళ్ళు ఎంత అదృష్టవంతులో వాళ్ళకి తెలుస్తుంది అని పెద్దవాళ్ళు మదన పడుతూ ఉంటారు. ఇక మిస్సమ్మ భయాన్ని గమనిస్తున్న ఆరు కూడా, నాకు కూడా భయంగా ఉంది గుప్తా గారు, ముందు పిల్లల కోసం నేను కూడా మిస్సమ్మని ఒప్పించాలి అనుకున్నాను, కానీ ఇప్పుడు నాకు కూడా చాలా టెన్షన్గా ఉంది, ఏదో ఒకటి చెప్పండి అని అంటూ ఆ మాయా పెట్టికని ఒక్కసారి చూసి జరగబోయేదేంటో చెప్పండి అని ఆరు గుప్తాని వేడుకుంటూ ఉండగా, సరే అలాగే చెప్తాను, కానీ నువ్వు నాతో పాటు యమపురికి వస్తానని నాకు మాటివ్వు అని గుప్తా గారు మళ్ళీ కండిషన్ పెట్టగానే, అలా ఎలా కుదురుతుంది, నేను రాలేను అని అంటూ ఉంటుంది ఆరు. అప్పుడు ఒకటి కావాలి అంటే మరొకటి వదులుకోవాల్సిందే, నువ్వు నేను చెప్పేదానికి ఒప్పుకుంటేనే నన్ను సహాయం చేయమని అడుగు అని అంటూ గుప్తా వారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక బాగి టెన్షన్ పడుతూ ఉంటుంది. మరోవైపు ప్రిన్సిపల్ కూడా టెన్షన్ పడుతూ, ఇంకా టైం అయింది, ఇంకా రాలేదేంటి అని తన స్టాఫ్ దగ్గర మండిపడుతూ ఉంటుంది. అమ్మో, ఆ బంటిగానికి అనవసరంగా స్కూల్ లీడర్ అని చెప్పేశాను, ఇప్పుడు వీళ్ళు వస్తున్నారు అని తెలిస్తే వాడి పరిస్థితి ఏంటో, వాడిని కంట్రోల్ చేయడం ఎలాగో, అయినా వాడు ఫుడ్కి బాగా ప్రిపేర్ అయ్యాడో లేదో, వాడికి ఇష్టమైన ఫుడ్ తెప్పించి నేను వాడిని కంట్రోల్ చేస్తా అని తనలో తానే అనుకుంటూ ఉండగా, బంటి చేతిలో స్నాక్స్ ప్యాకెట్ పట్టుకొని వెనకాల మనిషి భుజం మీద మరొక స్నాక్స్ తోరణాన్ని వేసి అక్కడికి వచ్చి, గుడ్ మార్నింగ్ మేడం, నేను బంటిని, ఈరోజు నేను స్కూల్ లీడర్ని కదా, అందుకే ఆ బ్యాడ్జ్ పెట్టుకొని వచ్చాను. మీకు నాకు తెలిస్తే సరిపోదు కదా, నేను స్కూల్ లీడర్నని అందరికీ తెలియాలి. అందరి దగ్గర నేను హవా చేస్తుంటే మీరు వీడియో తీసి వాళ్ళకి ఆ పొట్టిదానికి ఉన్ను ఆ అమ్ముకి పంపండి, అప్పుడు వాళ్ళు కుళ్ళుకుని చస్తారు అని బంటి అంటూ ఉండగా, ఇక సైలెంట్గా షాక్ అయి చూస్తూ ఉండిపోతుంది ప్రిన్సిపల్. ఏంటి అలాగే గోడకు కొట్టిన బల్లిలాగా అతుక్కుపోయారు, చెప్పండి అని అంటుండగా అప్పుడే అమరేంద్రకర్ పిల్లల్ని తీసుకొని అక్కడికి వస్తుంది. వీళ్ళేంటి ఇక్కడికి ఎందుకు వచ్చారు, సెండ్ ఆఫ్ ఇవ్వడానికా అని తనలో తానే అనుకుంటూ ఉంటాడు బంటి. కానీ పిల్లలు కిందికి దిగి బ్యాగ్స్ వేసుకుంటూ ఉండగా వీళ్ళెందుకు బ్యాగ్స్ వేసుకుంటున్నారు అని మళ్ళీ బంటి అడగగానే, వాళ్ళు కూడా స్కూల్ ఎక్స్కర్షన్కి వస్తున్నారు అని చావు కబురు చల్లగా చెప్తుంది ప్రిన్సిపల్. అదేంటి వాళ్ళు రానన్నారు కదా, స్కూల్ లీడర్ పోస్ట్ నీదే అన్నారు, ఇప్పుడు నాది కాదా స్కూల్ లీడర్ పోస్ట్ అని బంటి అసహనంగా అంటూ ఉంటాడు. ఇక ఏమీ మాట్లాడలేక ప్రిన్సిపల్ సైలెంట్గా ఉండిపోతుంది. నాతో అబద్ధం ఆడారా అని మళ్ళీ ప్రిన్సిపల్ని బంటి బెదిరిస్తూ మీ సంగతి మా నాన్నతో చెప్పిస్తా అని వార్నింగ్ ఇస్తుంటాడు. ఇంతలో అమరేంద్ర పిల్లల్ని తీసుకొని అక్కడికి వచ్చి ఫార్మల్గా ప్రిన్సిపల్ని విష్ చేయగానే తను కూడా విష్ చేస్తుంది. ఇక అప్పుడే పిల్లల్ని చూస్తూ అసహనంగా, ఏంటి మీకు ఇష్టమున్నప్పుడు రావడం, లేదంటే రాను అని చెప్పడమా అని కసురుతూ ఉండగా అప్పుడే మనోహరి దగ్గర నుండి ప్రిన్సిపల్కి కాల్ వస్తుంది. ప్లీజ్ మేడం అంజుని కూడా తీసుకెళ్ళండి అని మనోహరి అంటూ ఉండగా అది రూల్స్ మేడం అని ఏదో చెప్పబోతుండగా మనం ఏదైనా ఉంటే తర్వాత మాట్లాడుకుందాం, ఇప్పుడైతే అంజుని కూడా తీసుకెళ్ళండి, అమర్ ముందు మీరే అంజుని రమ్మన్నట్టు చెప్పండి అని మనోహరి ప్రిన్సిపల్కి చెప్పగానే అలాగే అని అంటుంది. మళ్ళీ పిల్లల్ని కసురుతూ ఉంటుంది. మీకు ఇష్టం వచ్చినప్పుడు వస్తాను, లేదంటే రాను అంటారా అని అంటుండగా మేము వస్తున్నందుకు బాగా డిసప్పాయింట్ అయినట్టున్నారు అని ప్రిన్సిపల్ నోటి మాట రాకుండా పిల్లలు లాక్ చేసేస్తారు. ఇక వెళ్ళండి వెళ్ళండి టైం అవుతుంది, లైన్లో నిలబడండి అనగానే పిల్లలందరూ బస్ ఎక్కుతూ ఉంటారు. అప్పుడే బస్ డ్రైవర్ వచ్చి ప్రిన్సిపల్కి విష్ చేయగానే నువ్వెవరు, ఎందుకొచ్చావు అని అడుగుతుంటుంది ప్రిన్సిపల్. ఇక పాత డ్రైవర్ బామ్మర్దిని నేను, అతనికి ఆరోగ్యం బాగా లేక వచ్చాను అని అనగానే అమరేంద్ర అనుమానంగా ఎవరు మేడం ఇతను, మీ పాత డ్రైవర్ కాదా అని అడుగుతూ ఉంటాడు. లేదు ఇతను కాదు అని ఆ ప్రిన్సిపల్ చెప్పగానే ఆఫీస్కి కాల్ చేయండి అని అమరేంద్ర అనడంతో ఆ బస్ ఆఫీస్కి కాల్ చేసి వేరే వాళ్ళని పంపించారేంటి అని అడుగుతుండగా పాత డ్రైవర్కి హెల్త్ బాగోలేక అతని బామ్మర్దిని పంపించాడు, నమ్మొచ్చు అని అతను చెప్తుండగా అమరేంద్ర ఫోన్ని లాక్కొని ఇతను ఓకేనా, ఎలా పంపించారలా అని అడుగుతుండగా సార్ అది పాత డ్రైవర్కి ఒంట్లో బాగాలేక ఇతన్ని పంపించాడు, ఇతను కూడా నమ్మకస్తుడే అని అతడు సమాధానం ఇవ్వగానే సరే అలాగే అని అంటూ కాల్ కట్ చేస్తాడు అమర్. ఇక రాథోడ్తో ఇతని నెంబర్ తీసుకో అని చెప్తూ డ్రైవర్కి కూడా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. టూర్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండ్ అయ్యే వరకు మాతో కాంటాక్ట్లో ఉండాలి, మీకు ఏ చిన్న అనుమానం వచ్చినా మాకు కాల్ చేయి అని అమర్ గట్టిగా వార్నింగ్ ఇవ్వడంతో అలాగే అని అంటూ డ్రైవర్ సీట్లో వెళ్ళి కూర్చుంటాడు. ఇక టూర్ స్టార్ట్ అవుతుంది. నిర్మలమ్మ గారు దేవునికి హారతి ఇచ్చి సదాశివం గారికి ఇస్తుండగా హారతి కొండెక్కుతుంది. అది అపశకనంలా భావిస్తూ వాళ్ళిద్దరూ టెన్షన్ పడుతూ ఉంటారు.
అప్పుడే బాగి అక్కడికి వచ్చి వద్దు, ఏం కాదత్తయ్య గారు, గాలికి అలా అయినట్టుంది అని బాగి అంటూ ఉండగా, లేదు మిస్ అమ్మ, నాకేదో తేడాగా ఉంది, పిల్లలు ఇప్పుడే ఇంటి నుండి బయటికి వెళ్ళడం, హారతి కొండెక్కడం, నీ మనసు కీడు శంకించడం నాకు కరెక్ట్గా అనిపించట్లేదు అని నిర్మలమ్మ గారు అంటూ ఉండగా, సదాశివం గారు కూడా నువ్వు వద్దన్నా కూడా పిల్లల్ని ఆనందం కోసమని పంపించాం, టెన్షన్గా ఉంది అని అంటూ ఉండగా, ఏం కాదత్తయ్య గారు ఆగండి, నేను ప్రిన్సిపల్కి కాల్ చేస్తా అని ప్రిన్సిపల్కి బాగి కాల్ చేయగానే ఎవరు అని అడుగుతుంటుంది ప్రిన్సిపల్. నేను అమ్ము వాళ్ళ మదర్ని, ఒక్కసారి ఫోన్ ఇవ్వరా అని అంటూ ఉండగా ఆవిడ ఎగతాళిగా అమ్ము వాళ్ళ మదర్ ఆల్రెడీ చనిపోయింది కదా అని అంటుండగా, నేను మిస్ అమ్మని అని బాగి పొగరుగా అంటూ ఉంటుంది. అప్పుడు ఓహో, అమరేంద్ర గారి సెకండ్ వైఫా, కేర్ టేకర్గా వచ్చి ఆ ఇంట్లో సెటిల్ అయిన వ్యక్తా అని అంటూ ఉండగా, అవన్నీ మీకు అనవసరం, ఫస్ట్ అమ్ముకి ఫోన్ ఇవ్వండి అని బాగి అనగానే అమ్ముకి ఫోన్ ఇస్తుంది. బాగున్నారా, అందరూ ఒకే దగ్గరున్నారా, మీకు ఏదైనా అవసరం ఉంటే మాకు ఫోన్ చేయండి, టైంకి తినండి అని జాగ్రత్తలు చెప్పి నిర్మలమ్మ గారు సదాశివం గారితో మాట్లాడమని చెప్తుంది బాగి. మేం బాగానే ఉన్నాం అని అమ్మో వాళ్ళందరికీ బదులిస్తూ తమ్ముడు చెల్లెల్ని జాగ్రత్తగా చూసుకుంటాను అని చెప్పి కాల్ కట్ చేస్తుంది. ఇక మీరు టెన్షన్ పడకండి అత్తయ్య గారు, ఏం కాదు, పిల్లలు బాగానే ఉన్నారు అని బాగి ధైర్యం చెప్తూ ఉంటుంది. మళ్ళీ ప్రిన్సిపల్కి అమ్ము వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. తను మా అమ్మ, మా అమ్మ కాదు అనడానికి మీకేం హక్కు లేదు అని వార్నింగ్ ఇస్తుంటుంది. మరోవైపు పిల్లల్ని ప్రమాదం నుండి కాపాడుకోలేకపోయాను అని గుప్తా గారు కోపంగా యమధర్మరాజా అని గట్టిగా అరవడంతో అతను ప్రత్యక్షమవుతాడు. ఏమైంది, ఎందుకంతలా చింతిస్తున్నావు అని అతను అడుగుతుండగా, నా కర్తవ్యాన్ని నిర్వర్తించలేకపోతున్నాను, ధర్మాన్ని దాటి చూడలేకపోతున్నాను, పిల్లల్ని ప్రమాదం నుండి కాపాడలేకపోతున్నాను అని అతను బాధగా చెప్తూ ఉండగా, అది ఆ అమ్మాయి చేసుకున్న తలరాత, ఆ అమ్మాయి విధిరాతకు ఎదురెళ్ళి తను కొని తెచ్చుకున్న కష్టాలివి, రాబోయే కష్టాన్ని ఎవరు ఆపలేరు అని అంటూ ఇక మాయమైపోతాడు యమధర్మరాజా. ఇక వెనకాల నుండి ఆరు అన్ని మాటలు విని గుప్ గుప్తా గారు చెప్పేది నిజమా, నా పిల్లలకి ఏమైనా కాబోతుందా, ప్రమాదంలో పడనున్నారా అని అంటూ ఉండగా గుప్తా మౌనంగా ఉంటాడు. అప్పుడు ఆరు గుప్తా చేయిని పట్టుకొని తన తల మీద పెట్టుకొని చెప్పండి, నేను చెల్లిని అంటారు కదా అని అనగానే ఇక గుప్తా నువ్వు చూసింది, ప్రభు చెప్పింది, రాబోయే ప్రమాదం, మిస్సమ్మ బాధ అన్నీ నిజమే అని అనగానే తల్లడిల్లిపోతూ ఉంటుంది ఆరు. ఇక పిల్లల్ని ప్రమాదం నుండి బాగి ఎలా కాపాడుతుంది, ఆరు ఏం చేయనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.